హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా అండి? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. కొంచెం హడావిడిగా ఉందండి వర్క్ అయితే. పెళ్ళిళ్ళు ఉన్నాయంట ఈ మధ్యనే, ఒక వారం రోజుల లోపల పెళ్ళిళ్ళు ఉన్నాయంట. కొంచెం వర్క్ హడావిడిగానే ఉంది. అయితే నేను ఇప్పుడు కస్టమర్కి ఇచ్చేసేయడానికి అయితే శారీస్ అలాగే blouses రెడీగా ఉన్నాయన్నమాట. అవి మీకు కూడా ఒకసారి చూపిద్దాం అని చెప్పి ఈ వీడియో అనమాట. వీడియో నచ్చితే మాత్రం ఫస్ట్ ఒక లైక్ చేయండి అండి. అలాగే శారీ మాత్రం ఫస్ట్ ఇది చూద్దాం. ఇది ఒక శారీ అనమాట. శారీ బ్లూ కలర్ వచ్చింది, అలాగే రెడ్ కలర్ బార్డర్ వచ్చి సిల్వర్ గోల్డ్ కూడా శారీలో వచ్చినాయండి. దీనికి బ్లౌజ్ ఎలా డిజైన్ చేశానంటే చూపిస్తాను. ఇదిగో ఇదండి. దీనికి డిజైన్ చేసింది అయితే ఇదిగో ఈ డిజైన్ అనమాట. ఇది నేను చాలాసార్లు అయితే వేసానండి. నాకు నెలక ఖచ్చితంగా ఒక 2-3 అన్నా వస్తానే ఉంటాయి. అన్ సీజన్లోనైనా సరే ఇలాంటివి అయితే ఒక 2-3 డిజైన్స్ అయితే ఖచ్చితంగా వేస్తానే ఉంటాను. ఈ డిజైన్ అయితే తక్కువ కాస్ట్లోనే అయిపోద్ది. అలాగే కస్టమర్కి కూడా ఈ డిజైన్ చూడంగానే థిక్గా ఉండి బాగుంటుంది అనమాట. కాబట్టి నన్ను కస్టమర్స్ అయితే ఎక్కువగా ఈ డిజైన్ అయితే అడుగుతూ ఉంటారనమాట, నా దగ్గరికి వచ్చే కస్టమర్స్ అయితే మాత్రం. అలాగే ఇది క్లాత్ విషయానికి వస్తే మాత్రం కొన్ని కొన్ని క్లాతులు అయితే ఏ క్లాత్ అయినా మనకి సపోర్ట్ చేస్తుంది, కానీ వాష్ చేయగా వాష్ చేయగా కొన్ని కొన్ని క్లాతులు అయితే ఇక్కడ ఇలా చంక దగ్గర కానీ ఇలాగ వెనకాల కానీ కొంచెం కొంచెం పాడైనట్టుగా కొన్ని కొన్ని ఉంటాయండి. కానీ ఇది అలాంటిది ఏం లేదండి. అలా పాడయ్యే ఏమన్నా ఉంటే కస్టమర్కి చెప్పడం బెటర్ అండి. ఇదివరకు ఒక 2-3 సంవత్సరాల క్రిందట వర్క్ వేయించుకున్న వాళ్ళు కూడా నాకు ఇప్పుడు అంటున్నారనమాట, నాగలక్ష్మి నువ్వు అప్పుడే చెప్పుంటే నేను క్లాత్ తెచ్చుకునేదాన్ని అంటున్నారు. కానీ కొంతమంది అయితే మాత్రం ఇప్పటికి కూడా వినట్లేదండి. వర్క్ వేయడానికి ఏదైనా సపోర్ట్ చేస్తుంది, కానీ మనం వర్క్ వేసిన తర్వాత వాళ్ళు బ్లౌజ్ కుట్టించుకున్న తర్వాత శారీ అలాగే ఉంటుంది. వాళ్ళు వాడగా వాడగా బ్లౌజు పాడవుతూ ఉంటుంది అనమాట, పిగిలిపోయినట్టుగా ఉంటుంది. ఇలాంటివి అయితే నాకు కొన్ని కొన్ని కంప్లైంట్స్ అయితే వస్తున్నాయండి. మీరు ఎవరైనా వర్క్ వేసే వాళ్ళు అయ్యి ఉంటే కనుక ఒకసారి చెప్పండి. అదేమన్నా క్లాత్ ఏమన్నా మనం వర్క్ చేయడానికి ప్రతిదీ సపోర్ట్ చేస్తుంది, నేను కాదనట్లేదు. అదేమన్నా కొంచెం డెలికేట్గా ఉన్నట్టుంటే పట్టు క్లాత్ తీసుకోమని చెప్పి ముందే ఒకసారి కస్టమర్కి చెప్పండి. వినేవాళ్ళు ఉంటారు, వినని వాళ్ళు ఉంటారు. వినని వాళ్ళకైతే దాని మీదే వేసేయండి, వినే వాళ్ళకైతే పట్టు క్లాత్ తెప్పించి అయితే వేయండి. ఇదైతే నేను మీకు ఇచ్చే సలహా అనమాట. ఎందుకంటే కస్టమరు ఒక 2-3 సంవత్సరాల క్రిందట వర్క్ వేయించుకున్నా కూడా అప్పుడు కూడా డబ్బులు ఖర్చు పెడితేనే కదా వర్క్ అయ్యింది. ఏమైంది, ఒక 100-150 రూపాయలు నేను ఎగస్ట్రా ఖర్చు పెట్టుకునేదాన్ని కదా అని చెప్పి కొంతమంది అంటున్నారు. అప్పట్లో నాకు కూడా అంతగా తెలియలేదండి. శారీలో వచ్చింది కదా బ్లౌజు, బాగుంటుందిలే అన్నట్టుగా అయితే వేసేసాను. ఇప్పుడిప్పుడైతే కొంతమంది అప్పుడు వేసుకున్న వర్క్ గురించి కూడా కొంతమంది ఇప్పుడైతే అంటున్నారు, అందుకే నేను మీకు చెప్తున్నాను. ఓకే అండి, ఇప్పుడైతే మనం వీడియో కంటిన్యూ చేసేద్దాం. ఇదిగో ఇది బ్లౌజ్ అన్నమాట. ఎలా ఉందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. కలర్ మాత్రం చాలా బాగుందండి. ఇది కొన్ని కొన్నిటికైతే ఇలాంటి క్లాతులకి మనం వర్క్ వేస్తే నిండు రాదు, కానీ ఇది చూడండి ఎంత బాగుందో, కలర్ ఎంత నిండుగా ఉందో చూసారా. దీనికి యూజ్ చేసిన కలర్స్ అయితే గోల్డ్, సిల్వర్, అలాగే శారీలో కలర్ బ్లూ కలర్ యూజ్ చేసి ఇలాగే వర్క్ వేసానండి. అలాగే చిన్న చిన్న బూటీస్ వేసాను. దీని కాస్ట్ అయితే మాత్రం 650 రూపాయలండి. ఇలాగా బ్యాక్ మొత్తం బూటీస్ వస్తాయి, అలాగే ఈ హ్యాండ్ మొత్తం చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి. వర్క్ కూడా చాలా థిక్గా ఉంటుంది అనమాట. ఓకే, ఇదొకటి. అలాగే ఇదొక శారీ అండి. ఈ శారీ మోనగాయ కలరు. మా ఏరియాలో అయితే ఈ కలర్ని మోనగాయ కలర్ అంటారు. మోనగాయ కలర్ అంటే ఏంటని చెప్పి కొంతమంది అడుగుతున్నారు. ఇది మోనగాయ కలర్ అంటే కొన్ని కొన్ని ఏరియాస్లో పాచి గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ అన్నమాట ఇది శారీ. శారీలో కలర్స్ అయితే మాత్రం ఏమేం కలర్స్ ఉన్నాయంటే బార్డర్ ఏమో గంధపు కలర్ వచ్చింది, అలాగే బ్లౌజ్ పీస్ కూడా గంధపు కలరే వచ్చింది. వీళ్ళు కూడా శారీలో క్లాత్కే వర్క్ వేసేయమన్నారు. ఇదైతే బేబీ పింక్, సిల్వర్, ఇంకా గోల్డ్ కలర్స్ అయితే ఇందులో ఉన్నాయన్నమాట ఈ శారీలో. ఇదిగో దీని మీదకి డిజైన్ చేసింది అయితే ఇదిగో ఇదన్నమాట. ఇది నేనే స్టిచ్చింగ్ కూడా నేనే చేశానండి, పీకాక్ డిజైను. ఇంతకు ముందు అయితే హ్యాండ్, పెద్ద హ్యాండ్ మీదకైతే చాలాసార్లు వేశాను నేను ఆల్రెడీ, అప్పుడు కూడా నేను మీకు చూపించాను. అయితే దీనికి షార్ట్ హ్యాండ్ కూడా కావాలని, షార్ట్ హ్యాండ్ కావాలని అడిగారు. షార్ట్ హ్యాండ్ కావాలని అడిగినప్పుడు బోర్డర్ మాత్రమే వస్తుందన్నాను నేను. అలాగే బోర్డర్ మాత్రం వేయమన్నారు. అలా బోర్డర్ మాత్రం వేసి ఇంకా ఇదంతా ప్లెయిన్గా లేకోకుండా ఇలా చిన్న చిన్న బూటీస్ అయితే వేసాను అనమాట ఇలాగా. అలాగే ఇక్కడ బ్యాక్ పార్ట్లో మాత్రం ఇలాగ ఆల్ ఓవర్ బూటీస్ నేను వేరే డిజైన్లో సెలెక్షన్ చేసి వేసాను. ఈ బ్యాక్ పార్ట్లోనూ వేరే డిజైన్లో సెలెక్షన్ చేశాను, అలాగే ఈ హ్యాండ్లో కూడా వేరే డిజైన్లో సెలెక్షన్ చేసి వేసాను అనమాట. ఎందుకంటే ఇలాంటి ఫ్లవర్ ఒకటి ఇదిగో ఇక్కడ ఈ డిజైన్లో ఉందన్నమాట, ఇంకా బాగా మ్యాచ్ అవుద్దిలే అని చెప్పి ఈ యొక్క డిజైన్లో, ఈ యొక్క డిజైన్లో, అలాగే ఈ బ్యాక్ పార్ట్ ఒక డిజైన్లో మూడు చోట్ల నుండి మూడు డిజైన్ల నుండి తీసుకుని ఈ బ్లౌజ్ అయితే ఇలా రెడీ చేశానండి. ఎలా ఉందో ఈ బ్లౌజ్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఓకే అండి, ఉంటాను మరి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.